మెడికల్ కాలేజ్ ఇష్యూస్ మీద మెడికల్ కాలేజ్ ఇష్యూ మీద షార్ట్ డిస్కషన్ ఒప్పుకోవడం జరిగింది బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూడా ఓకే చేశాము కానీ గ్రూప్ ఏ గ్రూప్ బి మినిస్టర్స్ ఉండటం వల్ల కొద్ది క్లాష్ వచ్చింది దాని గురించి ఈరోజు కన్ఫర్మ్ చేస్తామని కూడా ఆ రోజు చెప్పాను ఈలోపు మీరు బీఎస్సీ మీటింగ్ పెట్టారు ఆలోచించకుండా ఈ రకంగా సభను సజావుగా ప్రసాద్ గారు రాజేంద్ర ప్రసాద్ గారు విత్ రెస్పెక్ట్ ద దైజ్ అధ్యక్ష ఎల్ఓపి గారు స్పోర్ట్ చేశారు ట్రెడిషన్స్ గురించి కస్టమ్స్ గురించి మీ ఎల్ఓపి గారి గురించి మాట్లాడాలండి అధ్యక్ష ముందు సభని ఆర్డర్లో పెట్టిన తర్వాత ఆయన మాట్లాడితే బాగుండేది అధ్యక్ష వారు సభ్యుల్ని వారిని కూర్చోమండి కూర్చోమన్న తర్వాత వారు మాట్లాడితే బాగుండేది సభని ఈ రోజున ఆర్డర్ లో పెట్టకుండా ఈ రకమైనటువంటి నియమావళి ఎక్కడా లేదండి అధ్యక్ష ఈరోజు నియమావళికి వ్యతిరేకంగా జరుగుతా ఉంది ఈ సభ్య ఈ శాసన మండలి ఈ రోజు స్టార్ట్ అయింది కదా అధ్యక్ష గత ప్రభుత్వంలో కూడా శాసన మండలి ఉంది తమరే అధ్యక్షులు ఉన్నారు ఒక్క రోజైనా సరే సభ్యులు ఓడిఎం మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయా సభ్యులు మీ దగ్గరికి వచ్చినప్పుడు సభ జరపడం అనేది పద్ధత సభను అదుపులో పెట్టండి అధ్యక్ష బిఏస్ లో డిస్కస్ చేశారు అది ఎప్పుడు వస్తుంది అనేది వీళ్ళిష్టం కాదు అధ్యక్ష ప్రభుత్వం ఇష్టం అది ఈ సెషన్ లో కంపల్సరీగా ఇది అవసరం అధ్యక్ష ఇది అవసరం ప్రభుత్వానికి కూడా ఈ ఇష్యూ చాలా చాలా అవసరం మేము తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల శ్రేయస్సు గురించి తీసుకున్నటువంటి నిర్ణయం ఇది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందని చెప్తాం అధ్యక్ష మీరు మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారో ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి ఈ రోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు రేపు ఇంకోటి తీసుకోండి ముందు సభ సభ అదుపులో పెట్టండి అధ్యక్ష అధ్యక్ష సభ అదుపులో పెట్టండి తమరే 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 గత గవర్నమెంట్ లో చైర్మన్ గా ఉన్నారు మేము సభ్యులుగా ఉన్నాం పోడియం దాట్ అక్కడికి రాలేదు అధ్యక్ష మీరు గీసిన గేప్ దాట్ రాలేదు ఈరోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీరు సభ నడపడం ఇది మంచి విధానం కాదు దయవంచి మీ పవర్స్ ఉపయోగించండి సభ సజావుగా జరగడానికి సహకరించమని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష

సీట్లకు తెలియజేయమంటే మాట్లాడితే సైలెంట్గా ఉంటుంది విధానం కాదు ఇది పద్ధతి కాదు అధ్యక్ష ఇదే పద్ధతి పద్ధతి సైలెంట్ గా ఉంటాం మేము మాట్లాడినప్పుడు మనం చేస్తామంటే పద్ధతి అక్కడ ఉంటుంది అది ఒకసారి అధ్యక్ష అలాగే ఈ త్రీ లాక్స్ ఎయిట్ థౌసండ్ హౌస్ ఆడ కట్టబోతుంది మీరు అందూరు మీరు హౌస్ ఆర్డర్లో పెట్టాలి మీరు చైమన్ చైర్మన్ గారు చైర్మన్ గారు సభని ఆర్డర్ పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు సభ్యులు చాలా ఖచ్చితంగా నియమా నిబంధనల ప్రకారం మనం ఏ విధంగా చేసుకుంటామో తెలియాలి అధ్యక్ష ఒకసారి మీరు తిరస్కరించిన తర్వాత ఒక సెషన్ లో మళ్ళీ అదే అంశం పైన వాళ్ళు ఎట్లా ప్రస్తావిస్తారు అధ్యక్ష రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ అధ్యక్ష అది కరెక్ట్ కాదు కదా పాయింట్ ఆఫ్ ఆర్డర్ రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు

అంశం పైన వారు రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు మీరు యాక్షన్ తీసుకోవాలి మీరు అట్లా వదిలేస్తారు అట్లా మీరు గౌరవ మంత్రి గారు మనోహర్ గారు కూడా ఇంతకు కూర్చోండి ఇంతకు ఆయన కూడా స్పీకర్ చేశారు రూల్ కూడా చెప్పారు దానికి ముందు కూడా ఆలోచన చేసుకోవాలి మన సాంప్రదాయాలు మన కన్వెన్షన్స్ ఏ విధంగా ఉన్నాయి ఉన్న నిర్ణయం తీసుకున్న తర్వాత బీఎస్సీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకంట బిజినెస్ తేకుండా కూర్చోమా నీకు ఇస్తారు తర్వాత తేకుంటా మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారీ అధ్యక్ష దానికి రూల్ లేదా మన రూల్ బుక్లో చెప్పంటారా దాన్ని ఏ విధంగా వచ్చారు అది అది తప్పక చూసా అందుకు కాబట్టి దయచేసి దయచేసి ముందు ఏదైతే మా డాలి డిమాండ్ ఉందో విఎస్ ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ని జరగాలి జరిగి జరిగి తీరాలి అనేది మా డాలి డిమాండ్ ఎందుకంటే ఇది ప్రజా ప్రజల సమస్య ఇది ఇది ప్రజల సమస్య ఇది ఇది రాజకీయమైన సమస్య కాదు కోట్ల మంది ప్రజలకి ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ సమస్య కాబట్టి జరగాలి డిబేట్ జరగాలి తీసుకు నేను ప్రధాన వ్యతిరేకంగా మీరు రద్దవ్వాలి అప్పుడే అప్పుడే ముందుకెళ్తాం అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం లేదు